హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sravani Vloggs. So చూస్తున్నారా మా ఎద్దులు, నిన్న షార్ట్ వీడియోలో పెట్టాను కదా. సో అందుకని పొలంలో దున్నేట దున్నటానికి ముందుగా కొంచెం గుడి చుట్టూరు ఒక మూడు ప్రదక్షిణలు మా నాన్నగారు తిప్పుతున్నారనమాట. ఆల్రెడీ పోలేరమ్మ గుడి దగ్గర ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. మళ్ళీ ఇక్కడ నాగర్పమ్మ తల్లి దగ్గర ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇదే అన్నమాట మా నాగర్పమ్మ తల్లి గుడి. సో ప్రదక్షిణలు అయిపోయినాయి అన్నమాట. సో పక్కన కట్టేసి టెంకాయ కొట్టుకుంటున్నాం. ఫస్ట్ టెంకాయ కంటే రెండో టెంకాయ బాగా పగిలింది.
పట్టుకో.